నమస్తే and welcome to Hit TV. ఎన్నికల్లో ఎదురైన పరాభవం నుంచి తేరుకున్న ఏపీ మాజీ సీఎం జగన్ ప్రస్తుతం ఏం చేస్తున్నారు? ఎటువంటి కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు? ఓటమి నుంచి తేరుకున్న సీఎం పార్టీ క్యాడర్ను ఏ విధంగా ముందుకు నడిపించనున్నారు? ఎటువంటి మార్పులతో పార్టీని గాడిలో పెట్టనున్నారు? Let's watch. వైసీపీకి అసెంబ్లీలో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. కేవలం 11 మంది మాత్రమే ఆ పార్టీ తరపున ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. దీంతో అసెంబ్లీకి వెళ్లడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం సిద్ధంగా లేరు. అందుకే తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటూ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి ఆయన లేఖ రాశారు. అటువైపు నుంచి సానుకూల సంకేతాలు రాకపోవడంతో జగన్ రిలాక్స్ అయ్యారు. చంద్రబాబు సర్కార్ చేసే తప్పుల కోసం జగన్ ఎదురు చూస్తున్నారు. అందుకే జగన్ పదే పదే శిశుపాలుడి తప్పుల్ని గుర్తు చేస్తున్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 సంక్షేమ పథకాలు, అలాగే వాటికి అదనంగా మరికొన్నింటిని చేర్చి కూటమి ప్రకటించిన ఉమ్మడి మేనిఫెస్టో అమలుపై వైఎస్ జగన్ దృష్టి సారించారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఈ పథకాలు అమలు సాధ్యం కాదని జగన్ పూర్తిగా నమ్ముతున్నారు. కూటమి పెద్దలు సంక్షేమ పథకాలపై నోరెత్తకపోవడంతో జగన్ నమ్మకం త్వరలోనే నిజమవుతుంది అనే చర్చకు తెరలేచింది. కూటమి హామీలు అమలు చేసేందుకు 6 నెలలు లేదా ఏడాది సమయం ఇవ్వాలని జగన్ నిర్ణయించారు. ఇదే అభిప్రాయంతో వైసీపీ ఎమ్మెల్యే, ఎంపీలు, మాజీ ప్రజాప్రతినిధులు కూడా ఉన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదు అనే అభిప్రాయం జనంలో కలిగిన తర్వాతే వాళ్ల చెంతకు వెళితే ఆదరణ దక్కుతుందని జగన్ భావిస్తున్నారు. అందుకే ఆ సమయం ఎప్పుడెప్పుడు వస్తుందా, జనంలోకి ఎప్పుడు వెళదామా అని జగన్ తహతహలాడుతున్నట్లు వైసీపీ సీనియర్ నేతలు చెబుతున్నారు. ఎటు అసెంబ్లీకి వెళ్లే పరిస్థితి లేదు. దీంతో నిత్యం ప్రజల్లో ఉండడానికే జగన్ మొగ్గు చూపుతున్నారు. ఇటీవల పులివెందులలో జగన్ 3 రోజుల పర్యటన సూపర్ సక్సెస్ అయింది. జగన్ను ఓదార్చడానికి, ఆయనతో ఆవేదన పంచుకోవడానికి జనం వెల్లువెత్తారు. జనం తండోపతండాలుగా ఓడిపోయాక ఇంత తక్కువ సమయంలో వస్తారని జగన్ కూడా ఊహించలేదు. పులివెందుల పర్యటన జనంలోకి వెళ్లాలనే జగన్ నిర్ణయాన్ని దృఢపరిచింది. ఆ సమయం కోసం జగన్ ఎదురు చూస్తున్నారు.
వైసీపీకి కేవలం 11 సీట్లే వచ్చినప్పటికీ ఓట్ల శాతం 40% ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 40% మంది ప్రజలు జగన్పై పూర్తి నమ్మకంతో ఉన్నారని స్పష్టంగా అర్థమవుతోంది. అవ్వా తాతలతో పాటు జగన్ ఎంతో ప్రేమగా ఆదరించిన ఎస్సీ ఎస్టీలు కూడా అనేక మంది జగన్ వెంటే ఉన్నారు. వారు వేసిన ఓట్ల కారణంగానే వైసీపీ 40% ఓటింగ్ దక్కించుకోగలిగింది. త్వరలోనే మరోసారి రాష్ట్ర వ్యాప్త పర్యటనలు చేపట్టడం ద్వారా జగన్ పూర్వ వైభవాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయనున్నారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.